ఈ సంవత్సర కాలంలో ఈ proddatur లో జరుగుతుండేది అక్రమ బియ్యం రవాణా, అక్రమ ఇసుక రవాణా, ఎక్కడ చూసినా మంగతై స్థావరాలు, జూదం నిర్వహణ, ఎక్కడ చూసినా సబ్బు దొరికినట్టు పేస్ట్ దొరికినట్టు బంగ్యాకు, ఏ బ్రాందీ షాపులో చూసినా నకిలీ మద్యం, ఇవి చాలా అన్నట్టు తెలుగుదేశం పార్టీ ముఖ్యమైన నాయకులు, కౌన్సిలర్లు casino goa, అమ్మాయిలు, తాగుడు, మత్తు పదార్థం. ఇంక ఏంది ఇక్కడ లేంది proddatur లో? ఏంది లేదు ఈడ? నకిలీ మద్యం అమ్మిరి, బంగ్యాకమ్మిరి, బియ్యం దోలిరి, పేదోళ్ళయి ఇసుక అమ్ముకుని ఏట్లో goa లో తీసుకుపోయి అమ్మాయిలను జూదానికి ఎరవేసిరి, ధనవంతుల పిల్లలను మట్కాలు ఆడిపించిరి, క్రికెట్ బెట్టింగులు నిర్వహించిరి. ఏం లేవు ఈడ. ప్రత్యేకంగా ఎస్పీ గారికి, పోలీస్ వ్యవస్థకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, క్యాసినోకి సంబంధించి ఈ నెల 23, 24, 25 ఈ 3 రోజులు అక్కడ జూదము, మద్యము, వ్యభిచారం అన్నీ చేయడానికి యువతకు అన్ని కొనుగోలు, టిక్కెట్లు, ఫ్లైట్లు కూడా చెప్పిన. Kadapa to Goa, Hyderabad to Goa, Bengaluru to Goa దగ్గరలో ఒక ఎయిర్పోర్ట్, ఫ్లైట్ నెంబర్ కూడా చెప్పిన, 91 ఫ్లైట్ నెంబర్, సమయం కూడా చెప్పిన. అన్నీ కూడా మళ్ళీ వచ్చిన ఎస్పీ గారికి స్వయంగా నేను అన్ని స్వయంగా నేను వివరిస్తాను. దీని కింద కార్డు కూడా ఉంది వాళ్ళది, ఎంఎన్ఆర్ అని కూడా పేరు, ఆంధ్రజ్యోతి పత్రికల పేర్లు కూడా రాసినారు, ఎవరు అనేది కూడా రాసినారు. ఎస్పీ గారి విజ్ఞప్తి చేస్తానా, 23, 24, 25 proddatur నుంచి 100 మంది పైగా యువకులు goa కు పోతున్నారు, వ్యభిచారం చేయనీకి, తాగనీకి, జూదమానికి. వీళ్ళంతా వ్యాపార వర్గాలకు సంబంధించిన పిల్లలు.